చంద్రబాబు నాయుడు గారు అంతకు ముందు తయారు చేసినటువంటి నోట్సే సిబిఐ వారు కూడా ఫైల్ చేసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందంటే మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఈ కథంతా నడిపిస్తున్నట్టుగా మనందరికీ అర్థమవుతా ఉన్నది నిరూపించున్నాయా అంటే సిట్ వేస్తాం స్టాండ్ వేస్తామని ఎవరు వేసారు వాళ్ళకు కావాల్సిన వాళ్ళని ఆల్రెడీ రిపోర్ట్ తయారు చేసుకుంటారు అయినా కింది స్థాయిలో ఏ స్థాయిలో మేనేజ్ చేయగలిగిన సత్తా ఉన్న వాళ్ళు టీడీపీ వాళ్ళు అందులో భాగంగా చేసి వాళ్ళతో చెప్పించు ఆన్సర్ ఇవ్వాల్సింది సీబీఐ ఏ శక్తులు పనిచేసాయి ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాయి మరి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు వాళ్ళు లోన్ అయినారు ఇవన్నీ కూడా అక్కడ నుంచి రావాలి అది లేదు కాబట్టి ఆయన అక్కడ అన్నట్ల ఇక్కడ సిట్ ఫార్మ్ చేసుకున్నాడు సిట్ ఫామ్ చేసుకుని దాంతో రేపు ఐ థింక్ ఒక వారంలో చుట్టేస్తాడు అంటే ఎందుకంటే సుప్రీంకోర్టులో వచ్చే టైంకి ఇది రాకపోతే మళ్ళీ అక్కడ ఇదవుతుంది అనే ఉద్దేశంతో మేము ఆల్రెడీ విచారణ జరిపాము జరిగింది జరిగిందని చెప్పి ఇవ్వడానికి ఏదో ప్రయత్నం చేస్తాం అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంతేనా అది సిబిఐ ఎంక్వైరీనా సీబీఐ నాలుగేళ్ళ నాలుగేళ్ల నుంచి గుడ్డు కూర పొడుతూ ఉంటున్నారా ఎవడ ఫోన్ ఎక్కడ ఉందో గూగుల్లో చూసి మీకు దమ్మంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో విచారణ జరిపించండి లేకపోతే సిబిఐతో విచారణ జరిపించండి ఏమీ లేవు సిట్ అంట సిట్ అంటే కూర్చునేవాడు ఈయన కూర్చోమంటే కూర్చునే సిట్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ ఇది విచారణ జరిపిస్తాడంట సిబిఐ కేవలం ఆరోపణలు చేస్తుంది తప్ప ఒక్కదానికి కూడా సాక్ష్యం అనేది లేదు చెప్పుడు మాటలు విని సిబిఐ ఈరోజు ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు వాంటెడ్గా టార్గెట్ చేసి మానసికంగా కృంగదీయాలన్న ప్రయత్నంతో ఏ విధంగా ఆ విచారణని అంటే పచ్చచారణలు ఏవైతే చెప్తున్నాయో అదే విధంగా సిబిఐ కూడా విచారణ జరపడాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఈ సిట్ అనేది సిట్ అండ్ స్టాండ్ తప్ప దేనికి పనికి రాదనేది అర్థమైంది అందుకే మేము మొదటి నుంచి అడిగాము సుప్రీం కోర్టులో లో విచారణ జరగాలి సిబిఐకి డైరెక్షన్ ఇచ్చి విచారిస్తే మేము కూడా చంద్రబాబు నాయుడు ఏం చెప్తే సిబిఐ చేస్తుందని చెప్తున్నాం మేము కూడా నేనేం తేడా చెప్పట్లా చంద్రబాబు నాయుడు ఏం చెప్తే సిబిఐ చేస్తుంది చంద్రబాబు నాయుడు చేత ప్రేరేపించబడి చంద్రబాబు నాయుడుకి అక్కడ బలం ఉంటది ఆ వ్యవస్థను లొంగ తీసుకోవడంలో అతను నిష్ణాతు ఖచ్చితంగా సిబిఐలో ప్రస్తుతం ఉన్నటువంటి అధికారుల్లో నీ మనుషులు ఉన్నారు నీ చేతిలో కీలుబొమ్మలు ఉన్నారు నీకు అనుగుణంగా నువ్వు చెప్పినట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు కారణం ఏదన్నా వచ్చు అడుగుతా ఉన్నాం అందుకే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు ఎందుకు మీరు సిబిఐ ఎంక్వైరీకి మీరు ముందుకు రావట్లేదు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కోరట్లేదు సిబిఐ ఒక వింత వాదన వినిపిస్తా ఉంది జగనన్నకు బెయిల్ రాకుండా సిబిఐ ప్రతిసారి ఒక అర్థం లేని వాదన వినిపిస్తా ఉంది ఇది చాలా బాధాకరం ఈ రోజు ఈ రోజు సిబిఐ పట్ల అంత నమ్మకం ఉన్న వాళ్ళకు కూడా పూర్తిగా ఉన్న కాస్త నమ్మకం కూడా సిబిఐ పట్ల పూర్తిగా పోయింది అంతే ఒక ప్రభుత్వం రాయండి రాయండి ఈ మ్యాధ్వరంలో ఒక కంప్లీట్ వేయండి ఎంక్వైరీ చేయమని రాయండి తప్పేముంది థర్డ్ పార్టీని